మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే నేను మేయర్ ఉన్నప్పుడు నన్ను ఒక ప్రశ్న అడిగిన పిలిచి, రవీందర్ సింగ్ మీ దగ్గర ఒకటి మటన్ మార్కెట్ ఉంది, అది ఎప్పుడు నిర్మించినారో నాకు కావాలి, నేను చిన్నగా ఉన్నప్పుడు ఈ మార్కెట్లో తిరిగిన కాబట్టి ఈ మటన్ మార్కెట్ నైజాం కట్టింది కదా, ఒకసారి పెంపు అంటే దాదాపు 100 సంవత్సరాలు అయిపోయింది సార్, 100 సంవత్సరాల పైన నిర్మాణం ఉంది, మరి దాన్ని మనం డెవలప్ చేయాలంటే తప్పనిసరిగా చెయ్యాలి కదా అని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒకటే ఒక మార్కెట్, ప్రధాన కూరగాయల మార్కెట్ ఈ జిల్లాలో ఉండే స్మార్ట్ సిటీ ప్రాజెక్టులో ప్రధానంగా ఈ మార్కెట్కు 13 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఈ మార్కెట్ సుందరంగా అందంగా ఉండాలనే ఉద్దేశంతో అప్పుడున్న ముఖ్యమంత్రి వర్యులు ఆదేశానుసారం స్పెషల్గా నిజాం 100 సంవత్సరాల కింద నిర్మించిన మార్కెట్ను మళ్ళీ ఏ రకంగా అంటే సికింద్రాబాద్లో ఉన్న మోండా మార్కెట్, సికింద్రాబాద్లో ఉన్న మోండా మార్కెట్, కరీంనగర్లో ఉన్న మార్కెట్ రెండు సేమ్ ఉంటాయి. సికింద్రాబాద్లో ఉన్న మార్కెట్, కరీంనగర్లో ఉన్న మార్కెట్, మరి వాటిని డెవలప్ చేస్తున్నాం మనం, వీటిని కూడా డెవలప్ చేయండి అనే ఆదేశానుసారం స్మార్ట్స్లో పెట్టడం జరిగింది.
తేజస్ అకాడమీ స్థాపించిన 12 సంవత్సరాల్లో 1918 డిఫెన్స్ ఉద్యోగాలతో పాటు ఇంటర్లో రాష్ట్ర స్థాయి మార్కు సాధించి తెలంగాణ నెంబర్ 1 గా నిలిచిన తేజస్.
దాని తర్వాత కొందరు కేసులు వేసిన తర్వాత ఆ కేసులలో స్వయంగా యాజ్ ఏ కార్పొరేటర్గా అప్పుడు నేను పాల్గొని అదే కేసును సుప్రీంకోర్టులో గెలిచి రావడం జరిగింది. సుప్రీంకోర్టులో ఆ కేసును గెలిచినాక ఈ భారతదేశంలోనే అత్య ఉన్నత న్యాయస్థానం అనేది సుప్రీంకోర్టు. కానీ కరీంనగర్లో మాత్రం మన మున్సిపాలిటీ అధికారులు ఈ సుప్రీంకోర్టు ఆర్డర్ గెలిచిన దాన్ని పక్కన పెట్టి అంతా బ్రహ్మాండంగా 13 కోట్లు శాంక్షన్ చెప్పి డిపిఆర్లో పెడితే అధికారులు దాన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. నేను అంటున్న సుప్రీంకోర్టులో గెలిచినాక కూడా ఎందుకు క్యాన్సిల్ చేయాలి? నేనేమంటున్నా ఈరోజు బండి సంజయ్ ఒక మాట అడుగుతున్నా వేదిక ద్వారా, ప్రజల రక్తం చెమటంతో రూపాయి రూపాయి జమ చేసి కొన్న మార్కెట్ అది. మున్సిపాలిటీ కొన్న మార్కెట్ డబ్బులు ఇచ్చి ఇక్కడ ప్రభుత్వ భూమిని ఆక్యుపై చేసుకున్నది కాదు అది, అందరూ పైసలు ఇచ్చి కొన్న మార్కెట్ అది మున్సిపాలిటీ. దాని వంతుకు మనం అక్కడ అదాలతే మసీద్ ఉండే, ఇక్కడికి అక్కడ షిఫ్ట్ అయింది కాబట్టి ఈ భూమిని కొని అక్కడ కాంప్లెక్స్ నిర్మాణం చేయడం జరిగింది. అప్పుడున్న మన మున్సిపల్ మంత్రి నరసింహారెడ్డి ఆయన స్వయంగా వచ్చి ఆ కాంప్లెక్స్ నిర్మాణం చేసి ఇనాగ్రేషన్ జరిగింది. యాజ్ ఏ ఎంపీగా బండి సంజయ్కు నేను ఒక 2 ప్రశ్నలు అడుగుతున్నా. Smart city advisory board chairman member, you are a chairman of that advisory committee. As a committee చైర్మన్గా ఈ మార్కెట్ను కట్టకుండా ఎందుకు అడ్డుపడుతున్నావు? అసలు నీది ఏం లోపకారి అగ్రిమెంట్? నేను అడుగుతున్నా ఈరోజు బండి సంజయ్ను, కరీంనగర్ మున్సిపల్ అధికారులను 300 కోట్ల రూపాయల ప్రాపర్టీని 1 రూపాయి 2 రూపాయలు కాదు, ఎవరికి తాకట్టు పెట్టాలని చూస్తున్నావు సంజయ్? ప్రతి పదే అంటున్నావు కదా, నేను ఇది తీసుకొచ్చినా, స్మార్ట్ సిటీ తీసుకొచ్చినా, అది తీసుకొచ్చినా, ఆర్ఓఆర్ నా వల్లనే 9,000 కోట్లు, 800 కోట్లు, 8,000 కోట్లు తీసుకొచ్చిన ఆయన రోజు బడాయిస్తున్నావు కదా, మరి ఈ మార్కెట్ గురించి ఏం చెప్తావు నువ్వు? నేను ఈరోజు నగర ప్రజలు కూడా మీ ద్వారా మనవి చేస్తున్నా, మార్కెట్ను కాపాడుకోవాల్సిన అవసరం వచ్చింది. ఈ మార్కెట్ దాదాపు 300 కోట్ల రూపాయలు ప్లాటింగ్ చేసి అమ్మాలని చూస్తుండ్రు. కాబట్టి దయచేసి అందరం ఒక్కటి కావాల్సిన సమయం ఆసన్నమైంది. నేను సంజయ్ని అడుగుతున్నా, as a member of parliament ఇంకా నోటిఫికేషన్ పడలేదు, నీకు నీతి నిజాయితీ ఉంటే, నువ్వు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కనుక ఉంటే వెంటనే మున్సిపాలిటీ ద్వారా కానీ, నీ నిధుల ద్వారా కానీ, సెంట్రల్ నిధుల ద్వారా కానీ కరీంనగర్ మార్కెట్ను వెంటనే నిర్మాణం చేపట్టాలని ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. మార్కెట్ అసోసియేషన్ దాంతోపాటు బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, వెంటనే as a chairman committee chairman కానీ ఈరోజు నేను డిమాండ్ చేస్తున్నా, మీరు తప్పనిసరిగా నిర్మాణం చేయాలి. మీరు కనుక న్యాయధర్మం అంటారు కదా, మరి ఈ ల్యాండ్ను కాపాడవలసిన బాధ్యత లేదా? ఈ ల్యాండ్ను మార్కెట్ కట్టవలసిన, నిర్మాణం చేయవలసిన అవసరం లేదా? ప్రజలతో నిర్మించింది కదా అది, ప్రజల పైసలతో కొన్నది కదా. ఏడికెళితే అన్ని లక్షల కోట్ల రూపాయలు రూపాయి రూపాయి జమ చేసి కొన్నది కదా అది. కాబట్టి సంజయ్కి ఒక మాట, ఇంకో మాట చెప్తున్నా, ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే మీరు మాట్లాడాలి దీని మీద. మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి అనే తప్పించుకునే ధోరణి మాత్రం ప్రయత్నం చేయకు. ఎందుకు అధికారులతోటి లాలుచి పడుతుండ్రు? ఆ అధికారిని సరెండర్ చేసింది అదే వేరే విషయం. ఆ అధికారిని రకరకాల కాంప్లైంట్లతోటి సరెండర్ చేసిన చరిత్ర కార్పొరేషన్ది, మన కలెక్టర్ గారిది. ఒక కార్పొరేషన్ ఎస్సీని సరెండర్ చేయడం జరిగింది. మరి ఏందా లోపకారి ఆంధ్ర అధికారితోటి నీకున్న సంబంధాలు ఏంది? బహిర్గతం చేయాలి. ఎట్టి పరిస్థితుల భారతీయ రాష్ట్ర సమితి ఒక్క ఇంచు కూడా పోనీయం. అతి త్వరలో మార్కెట్ కార్యవర్గంతో సమావేశం ఏర్పాటు చేసుకొని బండి సంజయ్ ఇంటినే ముట్టడిస్తాం. మీరు గనక నోరిప్పకపోతే బండి సంజయ్ గారి ఇంటినే మేము ముట్టడిచ్చేందుకు సిద్ధంగా ఉన్నాం. ఎవరైనా కానీ మనసుకు నొప్పించే, కుటుంబాలకు సంబంధించిన మనసుకు నొప్పించే మాటలు మాత్రం మాట్లాడద్దు. అది ఏ పార్టీ అయినా, కాంగ్రెస్ పార్టీ అయినా, ఇంకే పార్టీ అయినా, బీజేపీ పార్టీ అయినా, ఏ పార్టీ అయినా కానీ సెల్ఫ్గా ఒక కుటుంబం పైన ఆరోపణ చేసి విమర్శిస్తే మాత్రం ఊరుకోం. మీ కుటుంబ సభ్యుల గురించి విమర్శించే అవకాశం మాకు వత్తదని మాత్రం దయచేసి గమనించాలి. కానీ మేము ఎవరి కుటుంబాల గురించి మాట్లాడం, ఎవరి కుటుంబం ఏం చేస్తుందో కానీ మాకింత సంస్కృతి సాంప్రదాయాలను పాటిస్తాం మేము. కాబట్టి మా డిమాండ్ ఏంటంటే వెంటనే మార్కెట్కు నిర్మాణం చేయాలని బండి సంజయ్ ఉత్తరం రాయాలి. As a smart city committee advisory committee చైర్మన్గా ఆయన ఉత్తరం రాయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.